కొనసాగుతూ ఉన్నది. రామగుండం కానీ, గోదావరి కానీ కానీ కొత్తగూడెం కానీ, ఇల్లంద కానీ ఆ ఏరియాలన్నీ కూడా ఆ కార్మికులు దీని సింగరేణి రక్షించుకోవాలని అనే దాంతోనే ఉద్యమిస్తున్నారు. దానిలో భాగంగానే ఇక్కడ ధర్నా జరుగుతుంది. కాబట్టి ఈ ధర్నాన్ని ఉద్దేశించి సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ కేంద్ర కమిటీ సభ్యుడు జేవి చలపతిరావు మాట్లాడతారు.
మిత్రులారా, మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ నిరసన తెలుపుతున్నాం. ఇంతకుముందే సాంబశివరావు గారు చారిత్రక త్యాగాలు అనేటువంటి ఘట్టాన్ని మన ముందట వివరించారు. ఆ త్యాగాల వెలుగులోనే సింగరేణి దాని పరిరక్షణ అనేటువంటిది జరిగింది. ఇవాళ దానిని నిలబెట్టుకోవడానికి ట్రేడ్ యూనియన్ సంఘాలన్నీ కూడా, అన్ని యూనియన్స్ అన్ని కూడా వేరు వేరుగానైనా పోరాటంలోకి వచ్చాయి. అవి ఐక్యంగా ఒక జేఏసీగా మారాలి. కాంగ్రెస్, బీజేపీ, దాంతో పాటు టీఆర్ఎస్ ఈ మూడు సంస్థలు పక్కన పెట్టి మిగతా రాజకీయ పక్షాలు, పోరాడే సంస్థలు, ట్రేడ్ యూనియన్స్, ఇతర పౌర సమాజం అందరం కలిసి దీని సంగతి ఏంటో తేల్చుకునే పద్ధతిలో ఇప్పటికే వేలం పాటల్లో కోల్పోయినటువంటి వాటిని తిరిగి వెనక్కు తీసుకొచ్చే పద్ధతి, ఇప్పుడు సలామత్పల్లిలో అడ్డుకునేటువంటి పద్ధతి అనేటువంటి కార్యక్రమాన్ని వామపక్షాలుగా మేము నిర్ణయించాల్సిన అవసరం ఉన్నది, నిర్ణయించి ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సాంబశివరావు గారు చెప్పినట్టు బంధు అనేటువంటి పిలిపిస్తే కూడా దాన్ని విజయవంతం చేయడానికి మా పార్టీ కూడా సిద్ధంగా ఉన్నది అనేది మనం చేస్తాం.